సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు, మిత్రులు బిఎల్ఆర్ గారికి, వేదిక మీద ఉన్న శాసన మండలి స్పీకర్ గారు పెద్దలు గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి, సహచర మంత్రివర్యులు పెద్దలు అనుభవజ్ఞులు ఉత్తమన్న గారికి, మరొక సహచర మంత్రివర్యులు బావగారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అదే రకంగా ఎమ్మెల్సీ మిత్రులు శంకర్ నాయక్ గారికి, గౌరవ కలెక్టర్ గారికి, రెవెన్యూ అధికారులకి, వివిధ హోదాల్లో ఉన్న ముఖ్య నాయకులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, ఈ కార్యక్రమానికి హాజరైన నా కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ మిత్రులందరికీ మనస్ఫూర్తిగా శిరస వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. మనందరి నాయకులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం తెచ్చుకున్న తర్వాత గడిచిన ఈ సంవత్సరం నరలో ఏమేమి అద్భుతమైన కార్యక్రమాలు చేశామో ఇంతకుముందు మా సహచర ఇద్దరు మంత్రులు చాలా సుదీర్ఘంగా చెప్పటం జరిగింది. సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఆనాటి ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఆ పరిపాలనలో తెలంగాణ ప్రజలని మభ్యపెట్టి 2 పర్యాయాలు మోసగించి ఎలా అధికారంలోకి వచ్చి ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఎలా కొల్లగొట్టి 8,19,000 కోట్లు తెలంగాణ రాష్ట్ర ప్రజల నెత్తిన భారాన్ని మోపి మళ్ళీ ప్రజల దీవెనలతో మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాటి ప్రభుత్వం చేసిన అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఏవి తగ్గించకుండా ఇస్తూనే నెలకి ఆనాటి ప్రభుత్వము చేసిన అసలు మిత్తి 6,500 కోట్లు కడుతూ ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చిందో మన ప్రభుత్వం వస్తే పేదోడికి ఇస్తామని చెప్పిన హామీలన్నిటినీ ఈనాడు క్రమబద్ధతలో ఒకేసారి ఇయ్యలేకపోవచ్చు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేని కారణంగా, కానీ క్రమ పద్ధతిలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెడుతూ ఇచ్చిన ప్రతి మాటని, చెప్పిన ప్రతి మాటని ఈనాడు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదోడికి అందించాలి అని మన ప్రభుత్వం ఎలా తాపత్రయపడుతుందో ఇందాక సహచర మంత్రులు, అనుభవజ్ఞులు ఇద్దరూ చాలా సుదీర్ఘంగా చెప్పారు. నీటిపారుదల గురించి చాలా వివరంగా అటు గోదావరి ఇటు కృష్ణా పరివాహక ప్రాంతంలో ఆనాడు అభివృద్ధి పేరుతో ఆ 10 సంవత్సరాలలో ఆ దొరవారు ఎలా దోసుకున్నది, దోసుకున్న డబ్బుతో ఆనాడు దేశ రాజకీయాలనే శాసించాలని ఎలా తాపత్రయపడ్డదో చాలా స్పష్టంగా చెప్పారు. అదే రకంగా గౌరవ R&B శాఖ మంత్రివర్యులు కూడా వారి శాఖకు సంబంధించిన దాంతో పాటు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని, సంక్షేమాలు రెండు కళ్ళల పేదవాడికి అందించాలని మన ప్రభుత్వం ఎలా తాపత్రయపడుతుందో చాలా స్పష్టంగా చెప్పటం జరిగింది. నా శాఖకు సంబంధించిన రెండు అంశాలు, ఒకటి ఇందిరమ్మ ఇల్లు, రెండోది భూభారతి. ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఆనాడు 10 సంవత్సరాలలో ఆ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 98,600 ఇళ్ళు టెండర్లు పిలిచి ఫైనల్ చేసి అందుట్లో 60,000 ఇళ్ళు పూర్తి చేసింది. ఇంకా 30,000 ఇళ్ళు మన ప్రభుత్వం వచ్చే నాటికి మొండి గోడలతో దర్శనమిచ్చాయి. వాటన్నిటినీ పూర్తి చేస్తూ పేదవాడి చిరకాల కోరిక చిన్న ఇల్లు కావాలనే ఆ కోరిక గడిచిన 10 సంవత్సరాలలో కోరిక కోరికలాగానే మిగిలిపోయింది. మన ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదవాడి కల నెరవేర్చేది, పేదవాడికి ఇల్లు ఇచ్చేది. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే అత్యధికంగా ప్రతి గ్రామంలో వేలాది ఇళ్లు ఇచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. దానిని మరిపించే విధంగా రాష్ట్రంలో మొదటి విడతగా 4.5 లక్షల ఇళ్లు ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి 3,500 తక్కువలో తక్కువ ఇచ్చే కార్యక్రమానికి మొదటి విడత శ్రీకారం చుట్టాం. ఇందుట్లో భాగంగా మన నియోజకవర్గానికి కూడా మొదటి విడత 3,500 ఇల్లు ఇవ్వటం జరిగింది. ఈ ఇళ్ళకి 5 లక్షల రూపాయలు 4 విడతల్లో ఇచ్చే కార్యక్రమం చేపట్టాం. పునాదులు కట్టడంతోనే 1,00,000 రూపాయలు, స్లాబ్ లెవెల్ కట్టడంతోనే మరొక లక్ష, స్లాబ్ వేసిన తర్వాత 2 లక్షలు, స్లాబ్ పూర్తయి ఇంట్లో ప్రవేశించేటప్పుడు మిగిలిన 1,00,000 రూపాయలు, మొత్తము కలిసి 5 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈనాడు పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సహచర మంత్రులు అందరం కలిసి పేదవాడి కల నెరవేర్చాలని మొదటి విడత 4.5 లక్షల ఇళ్లతో పాటు రాబోయే ఈ 3.5 సంవత్సరాలలో రాష్ట్ర వ్యాప్తంగా మన ఇందిరమ్మ ప్రభుత్వం 20 లక్షల ఇల్లు కట్టాలనే చిత్తశుద్ధితో ఈనాడు పయనిస్తుంది. ఈ మొదటి విడత 22,500 కోట్లు. ఇది డబ్బులు ఉండి కాదు, మనసుంటే మార్గం ఉంటది అనే విధంగా ప్రతి సోమవారము రాష్ట్రంలో ఎవరు ఏ స్థాయిలో పూర్తి చేస్తే ఆ స్థాయిలో పూర్తి చేసిన దానికి ప్రతి సోమవారము ఆ పేదవాడికి డబ్బు మన ప్రభుత్వంలో ఈనాడు ఇవ్వటం జరుగుతుంది. రాబోయే వారం 10 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే పైలట్ గ్రామాల్లో సుమారు ఒక 3,000 ఇళ్ళు గృహప్రవేశాలు కూడా చేసుకోబోతుందని చెప్పటానికి ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రజల తరపున సంతోషాన్ని వెల్లబుచ్చుతున్నాను. అంతేకాదు, ఇది తక్కువలో తక్కువ 400 చదరపడుగులు ఉండాలి, ఎక్కువలో ఎక్కువ 600 చదరపడుగులు దాటికి ఉండకూడదు. ఎందుకంటే పేదవాడు పరిస్థితి 600 కంటే ఎక్కువ కట్టుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి దీన్ని ఎక్కువలో ఎక్కువ 600 చదరపడుగులని, తక్కువలో తక్కువ 400 చదరపడుగులని నిర్ణయించడం జరిగింది. నా ఆడబిడ్డలకు కూడా ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు ఎంత తొందరగా పూర్తి చేస్తే అంత తొందరగా ప్రభుత్వ పక్షాన మీకు డబ్బులు వేసే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారిది, కేబినెట్ మంత్రులు మా అందరిది. అంతేకాదు, ఏదైతే ఇల్లు రాలేదని ఏ నిరుపేద కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఆనాటి ప్రభుత్వంలో ఇల్లు ఇస్తామని మాయమాటలు చెప్పి మోసపోయి ఉన్న మీరందరూ మన ఇందిరమ్మ ప్రభుత్వంలో కూడా మళ్ళీ రెండోసారి ఇస్తాం, మూడోసారి ఇస్తాం, నాలుగోసారి ఇస్తామని ఎవరనే ఒక అపోహ మీలో ఉంది.
అది నిజము కాదు. ఇందిరమ్మ ప్రభుత్వము మాట ఇచ్చిందంటే తల తాకట్టు పెట్టైనా పేదవాడి చిరకాల కోరిక ఇందిరమ్మ ఇల్లు రెండో విడత ఇస్తాం, మూడో విడత ఇస్తాం, చివరికి నాలుగో విడత ఇచ్చి ఎన్నికలు పోవటానికి ముందు ఇదే సభ ఏ మండలంలోనైనా ఏ నియోజకవర్గంలోనైనా పెడితే మీకు ఇందిరమ్మ ఇల్లు కావలసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి అని అడిగితే ఆ సభలో ఎత్తకుండా ఉండే విధంగా అన్ని ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఈనాడు మన ప్రభుత్వం చేపట్టింది అని మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి మీకు కూడా తెలియజేస్తున్నాను. ఇక రెండో విషయం, భూభారతి. ఆనాటి ధరణికి మన ఇందిరమ్మ ప్రభుత్వంలో తెచ్చుకున్న భూభారతికి ఎంత తేడా ఉందో మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చట్టాన్ని తీసుకొచ్చాం. ఆ చట్టం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులమో నాలుగు గోడల మధ్య కూర్చొని చట్టాన్ని తయారు చేయలేదు. చట్టాన్ని తయారు చేయటానికి దేశవ్యాప్తంగా 18 రాష్ట్రాల్లో మన అధికారులు పర్యటించారు. అన్ని రాష్ట్రాల్లో ఉన్న ఆ చట్టాలన్నీ క్రోడీకరించి ఒక అద్భుతమైన చట్టాన్ని తయారు చేసి అసెంబ్లీలో పెట్టిన దాన్ని మళ్ళీ పబ్లిక్ డొమైన్లో పెట్టి వేలాది మంది అనుభవ విజ్ఞుల సూచనలన్నింటినీ ఆ చట్టంలో చేర్చి అద్భుతమైన చట్టాన్ని తయారు చేయటమే కాకుండా ఆ చట్టానికి నియమ నిబంధనలు కూడా 95 రోజుల్లో తయారు చేసి గడిచిన నెల 14వ తారీఖు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి నాడు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా రైతన్నలకు, భూములున్న ఆసాములకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా గౌరవ సహచర మంత్రులమందరం కలిసి తెలంగాణ ప్రజలకి చట్టాన్ని అంకితం చేయటం జరిగింది. పైలట్గా ముందుగా 4 జిల్లాల్లో 4 మండలాలు తీసుకున్నాం. రెండవసారి 28 జిల్లాల్లో 28 మండలాలు పైలట్గా తీసుకున్నాం. చివరిగా మొన్న 3వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రెవెన్యూ గ్రామాలకు రెవెన్యూ అధికారులంటే ఎంఆర్ఓ స్థాయి అధికారులు, వారి బృందం మీ సమస్యలని ప్రజా ప్రభుత్వమే మీ ఇంటి దగ్గరకు వస్తుంది. మీ భూ సమస్యలని శాశ్వతంగా పరిష్కరించే విధంగా ఈ భూభారతి చట్టం మీ దగ్గరకు వచ్చింది. ఈ 20వ తారీఖు వరకు రాష్ట్రంలో ఉండే అన్ని రెవెన్యూ గ్రామాలకి రెవెన్యూ అధికారులే మీ సమస్యలు అప్లికేషన్ కూడా వాళ్లే తీసుకొచ్చి మీకు ఇస్తారు. ఒక్క రూపాయి కూడా మీరు ఛార్జీ కట్టనవసరం లేదు. చెప్పులు అరిగిందాకా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ హైదరాబాద్కు తిరగనవసరం లేదు, కోర్టు చుట్టూ తిరగనవసరం లేదు. ఒకవేళ ఏ కారణం చేతైనా ఎంఆర్ఓ గారు తప్పు చేస్తే next appeal authority RDO, additional collector దగ్గరికి మీరు అప్పీల్ చేసుకోవచ్చు. కలెక్టర్ గారు తప్పు చేస్తే సిసిఎల్ఐకి స్పెషల్ ట్రిబ్యునల్స్ పెడుతున్నాము, అక్కడ అప్పీల్ చేసుకోవచ్చు. గత ప్రభుత్వంలో లాగా ధరణిలో ఏదైనా తప్పు జరిగితే ఆలి మెల్లో ఉన్న తాలి నమ్మి కోర్టు మెట్లు చుట్టూ మీరు చెప్పులు అరిగిందాకా నాడు తిరిగారు. ఈ చట్టంలో కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి రాదు, దాపరించదు. ఈ చట్టంలో ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజలు కోరుకునే విధంగా, ప్రజలు నచ్చే మెచ్చే ఈ అద్భుతమైన చట్టం భవిష్యత్తులో ఈ దేశానికే ఒక రెవెన్యూ రోల్ మోడల్ చట్టంగా ఉండబోతని కూడా ధైర్యంగా చెప్తున్నాము. అంతేకాదు, అసెంబ్లీ సాక్షిగా ప్రతిపక్షం వాళ్ళు శాసనసభలో ఉన్నప్పుడు చెప్పాం, మీ ధరణిని మా ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత బంగాళాఖాతంలో వేస్తామని చెప్పాం. అన్న ప్రకారం బంగాళాఖాతంలో వేశాం. మళ్ళీ సార్వత్రిక ఎన్నికల్లో, మళ్ళీ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఈ రెవెన్యూ చట్టం మా పార్టీకి రెఫరెండంగా పెట్టుకొని ఎన్నికలకి పోతాం. అంత ధైర్యంగా, అంత స్వచ్ఛంగా, అంత పద్ధతితో ఈ చట్టాన్ని తయారు చేశాం. ధరణితో ఏవైతే అక్రమాలకి గురి చేసుకొని ఆనాటి పింక్ కలర్ షర్టు నాయకులకి ప్రభుత్వ స్థలాలు, అది వక్ఫ్ బోర్డు భూములు కావచ్చు, ఫారెస్ట్ భూములు కావచ్చు, ఇతరత్ర భూములు ఏవైతే వాళ్ళ పేరుతో ట్రాన్స్ఫర్ చేశారో ఈ 20వ తారీఖు తర్వాత ఆ భూములన్నీ గుర్తిస్తాం, తిరిగి వెనక్కి తీసుకొస్తాం. అది పేదోడాస్తి, పేదోడికి ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో వాటిని పంచుతాం.
ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది, ఈ ప్రభుత్వానికి ఒక నిజాయితీ ఉంది. ఈ ప్రభుత్వం ఏది చేసినా అది పేదోళ్ళ కోసం చేస్తుందే తప్ప దొరల పరిపాలనలాగా ఈ ప్రభుత్వం ఉండదని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. అంతేకాదు, సాదా బైనామాల విషయం గురించి గౌరవ శాసనసభ్యులు నా పక్కన కూర్చున్నప్పుడు చెప్తున్నారు. ఆనాడు 2020 చట్టం, ధరణి చట్టాన్ని తీసుకొచ్చే నాడు ఆనాటి పెద్దలు సాదా బైనామాలు మీరు అప్లై చేసుకోండి, మేం పరిష్కరిస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 9,26,000 మంది అప్లై చేసుకున్నారు. కానీ ఆ ధరణి చట్టంలో సాదా బైనామాల అంశాన్నే పెట్టని కారణంగా వారి సమస్యలు సమస్యలాగానే ఉన్నాయి. ఈ భూభారతిలో ఆ సాదా బైనామాలకు సంబంధించిన ఆ 9,26,000 అప్లికేషన్లు ఏవైతే ఉన్నాయో పరిష్కరించే మార్గాన్ని ఈ భూభారతిలో పెట్టుకున్నాం. కోర్టులో అది స్టే ఉంది. ఈ రోజు నుంచే ఆనరబుల్ హైకోర్టు ఓపెన్ అయింది. రాబోయే కొద్ది రోజుల్లో అది క్లియర్ చేయించి రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే ఎలిజిబుల్ ఉన్న సాదా బైనామాలన్నింటినీ ఈ 9,26,000లో ఉన్న సాదా బైనామాల్ని పరిష్కరిస్తామని కూడా ఈ నియోజకవర్గ ప్రజలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజానికానికి తెలియజేస్తున్నాము. అంతేకాదు, ఈ భూభారతి ప్రతి మనిషికి ఆధార్ ఎలా ఉందో భూదారు కూడా దానికి ప్రతి కవతానికి ఒక నెంబర్ ఇచ్చి ఆ నెంబర్ ద్వారా ఆ రైతన్నకున్న పూర్తి వివరాలు ఆ ఖాతాలో పొందుపరచడం జరుగుద్ది. అంతేకాదు, సర్వేరు లేరు, ఎలా ఇబ్బంది ఉందని ఈ ప్రభుత్వం గమనించి సుమారు 7,000 మంది సర్వేర్లని ఇప్పటికే 15 రోజుల నుంచి ట్రైనింగ్ ఇస్తున్నాం. రాబోయే 30-35 రోజుల్లో లైసెన్స్డ్ సర్వేర్లని, ట్రైన్ చేసిన లైసెన్స్డ్ సర్వేర్లని రాష్ట్ర వ్యాప్తంగా 6,000 మందిని కొత్త వాళ్ళని నియమిస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 10,956 రెవెన్యూ గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ రెవెన్యూ గ్రామాలలో విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థ ఆనాడు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఉండేది.
ఆ దొరవారు వారు చెప్పిన పని చేయలేదని అర్ధరాత్రి ఆ వ్యవస్థను తీసేశారు. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ ఆఫీసర్ను కూడా ఇప్పుడు నియమిస్తున్నాము. గతంలో లాగా ప్రతి డిసెంబర్ 31వ తారీఖు నాడు జమా బందిని కూడా ఏర్పాటు చేసే అంశాన్ని ఈ చట్టంలో పెట్టాము. అంటే ఇలా అనేకమైన అంశాలని గ్రామీణ ప్రాంతంలో ధరణితో ఏవైతే ఇబ్బందులు పడ్డారో, పడుతున్నారో వాటన్నిటికీ సమస్యలు కనుగొనే విధంగా, పరిష్కారం ఇచ్చే విధంగా ఈ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చామని కూడా ఈ వేదిక ద్వారా ఇక్కడున్న ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి కూడా తెలియచేస్తూ, ఈ నెల 20వ తారీఖు తర్వాత నుంచి ఆగస్టు 15వ తారీఖు నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భూ సమస్యలని ఈ భూభారతి చట్టం ద్వారా వీలైనన్ని పరిష్కరించే విధంగా ఈ వెసులుబాటుని కల్పించి కలెక్టర్లందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ ఇప్పటికే ఆదేశించింది. తప్పకుండా ఆగస్టు 15 మనకి స్వతంత్రం వచ్చిన రోజు. ఆ స్వతంత్రం వచ్చే నాటికి, ఆ రోజు నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భూములున్న ఆసాములకు, రైతన్నలకు పూర్తి స్వేచ్ఛ ఈ భూభారతి ద్వారా కల్పించబోతున్నామని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. చివరగా ఇందిరమ్మ ప్రభుత్వం తెచ్చుకున్నాం. ఆనాటి ప్రభుత్వం చేసిన సంక్షేమ కార్యక్రమాలన్నీ ఇస్తున్నాం. వాటితో పాటు ఏవైతే హామీలు ఇచ్చామో, ఇచ్చిన హామీలలో 200 యూనిట్లు కరెంటు ఫ్రీ ప్రతి ఆడబిడ్డకి అర్హులైన వాళ్ళకి ఇస్తున్నాం. 500కే గ్యాస్ మద్దతు ఇస్తున్నాం. ఆడబిడ్డలకి ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని కల్పించాం. ఇందాక ఉత్తమన్న చెప్పినట్టు సన్న బియ్యం మొన్న ఉగాది నుంచి ఇచ్చాం రైతన్నలకు. ఆనాడు 10 సంవత్సరాలలో వాళ్ళు 2 సార్లు చేసిన రుణమాఫీ 17,000 కోట్లు. 10 సంవత్సరాలలో వారు చేసిన రుణమాఫీ 17,000 కోట్లు. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో 10 నెలలలో మనము చేసిన రుణమాఫీ 21,000 కోట్లు.
21,000 కోట్లు అంటే ధనిక తెలంగాణ రాష్ట్రం ఉన్నప్పుడు 10 సంవత్సరాల్లో వాళ్ళు చేసింది అంతైతే, అప్పుల తెలంగాణలో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రైతుల పట్ల మనకున్న ప్రేమ అభిమానం అంతది. అంతేకాదు, ఆనాడు వాళ్ళు రైతు భరోసా, రైతు బంధు పేరుతో ఎకరానికి 10,000 ఇస్తే మనం 12,000 ఇచ్చే కార్యక్రమం మనం ఈనాడు చేసుకుంటున్నాం. ఇవన్నీ భవిష్యత్తులో మనకి మరింత కావాలి అంటే అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంటు ఎన్నికల్లో ఎలానైతే మన ఇందిరమ్మ ప్రభుత్వాన్ని దీవించారో, రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా తప్పకుండా మీ దీవెనలు, మీ ప్రేమ అభిమానాలు అంతే ఉండాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటూ, గౌరవ శాసనసభ్యులు స్థానికంగా MRO office, RDO office, sub registrar office బిల్డింగులు లేవని అడిగారు. తప్పకుండా 10 రోజుల లోపు ఈ మూడింటికి శాంక్షన్ ఇస్తామని కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలుపుతూ, ఇంత పెద్ద ఎత్తున అంటే బిఎల్ఆర్ అనేది ఒక మీటింగ్ పెడితే ఒక 500 1000 మంది ఉంటారనుకున్నాను, కానీ వేలాది మందిగా మీ అభిమానాన్ని చూపినందుకు మనస్ఫూర్తిగా మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అన్న.